సహకార సంఘాల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని, రైతులను, మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తోందని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. vemulawada లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో మూడు వందల ఎంటీఎస్ గోదాం, P S C S online service, digital సేవ, కామన్ సర్వీస్ సెంటర్ను కరీంనగర్ జిల్లా సహకార బ్యాంక్ vemulawada శాఖ నూతన భవనాన్ని, బ్యాంక్ ఏటీఎంను మంత్రి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, నాప్స్కాప్ చైర్మన్ కొండూరు రవీంద్రరావుతో కలిసి ప్రారంభించారు. సహకార బ్యాంకు నుండి విద్యా లోన్, గృహ లోన్, స్వయం ఉపాధి లోన్ చెక్కులు మంత్రి విప్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఇప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు మొదటి దశలో లక్ష, రెండో దశలో లక్ష యాభై వేలు, మూడో దశలో రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేశామని, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు ముందు లోన్ తీసుకుని బకాయిలు ఉన్నవారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత తీసుకున్న వారికి లోన్ మాఫీ కాలేదని స్పష్టం చేశారు. రెండు వందల అరవై ఐదు రోజుల్లో ఎనభై ఐదు కోట్ల మంది మహిళలు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేశారని, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన ఉచిత టికెట్లపై ఉచిత ప్రయాణం చేశారని తెలిపారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు. వచ్చే నెల పదిహేడవ తేదీ నుంచి ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీల అమలు దరఖాస్తులు స్వీకరిస్తామని, నూతన రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తులు స్వీకరిస్తామని తెలిపారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ కోసం ముప్పై ఒక్క వేల కోట్లు బడ్జెట్లో పెట్టారని, ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ పూర్తయిందని తెలిపారు. రైతులకు అన్ని రంగాల్లో ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatirthapu Madhavi, vice chairman Bingi Mahesh, Vemulawada A S P Seshadri Reddy, urban tahsildar Mahesh Kumar, Vemulawada P S C S chairman Enugu Tirupati Reddy, ఆయా సంఘాల చైర్మన్లు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా రాములు, అదేవిధంగా కొల్లూరు ప్రెసిడెంట్ రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు.
vemulawada లో నూతన బ్యాంకు భవన నిర్మాణం ఏదైతే సహకార వ్యవస్థ మీద మమకారం ఉన్న మన సహకారవాది, సహకారవేత్త గౌరవనీయులు తెలంగాణ ప్రభుత్వం ఇంకోటి
సహకార బ్యాంక్ నూతన భవన ప్రారంభోత్సవం సందర్భంగా నాతో విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, రెండు వేల ఐదులో పంతొమ్మిది సంవత్సరాల క్రితం నేను విద్యార్థి దశ నుంచి తన ఇతర రేబాన్ రవి వృత్తి నుంచి, అంటే అప్పటికి రా రేబాన్ రవి అంటారు, రేబాన్ రవి అంటే రేబాన్ గ్లాస్ అప్పుడు ఫేమస్, ఆ అక్కడి నుంచి ఇద్దరు సహకార రంగంలో ఒకేసారి అడుగుపెట్టాం. ఈ జిల్లా ప్రజల గౌరవాన్ని కాపాడే విధంగా, మా వ్యక్తిగత గౌరవాన్ని పెంపొందించుకునే విధంగా బ్యాంకును సహకార రంగానికి అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ఈరోజు ఈ బ్యాంకు ప్రారంభం చేసుకుంటున్నాం. అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్నికల సందర్భంగా రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ రెండు లక్షల రూపాయలకు సంబంధించి నేను కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుని కోరుతా ఉన్నా, ఎక్కడైనా ఎవరైనా అర్హత కలిగిన రైతులు ఇప్పటికి కూడా రానట్టయితే మీ సహకార వ్యవస్థ ద్వారా ప్రభుత్వంతో సమన్వయం చేసి వాళ్ళందరికీ కూడా ఇప్పించే చొరవ చూపెట్టమని సందర్భంగా నేను వారిని కోరుతా ఉన్నా. ఈరోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి యాభై తొమ్మిది వేల మంది రైతులకు నాలుగు వందల నలభై నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మాఫీ అయిందని గర్వంగా ఈ ప్రభుత్వంలో ప్రతినిధిగా చెప్పుకునేటువంటి ఒక అవకాశం ఉంది. అలా దేశంలోనే ఎక్కడ కూడా లేని విధంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని మొదటి దశ లక్ష, రెండవ దశ లక్ష యాభై, మూడో దశ రెండు లక్షల రూపాయల లోన్ మాఫీ చేశాం. కొంతమంది అక్కడక్కడ రానటువంటి కారణాలకు కూడా మనం సమీక్షించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం బహిరంగంగా ఓపెన్ మైండ్ తోటి ఉంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు కంటే ముందు లోన్ తీసుకొని బకాయి ఉన్నటువంటి వాళ్ళకు మాఫీ కాదు ఈ మాఫీలో. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత లోన్ తీసుకున్నటువంటి వాళ్ళకు మాఫీ కాదు. ఆ మధ్యలో లోన్ తీసుకున్నటువంటి రెండు లక్షల లోపల అందరికీ మాఫీ అయింది. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ప్రభుత్వం కుటుంబ నిర్ధారణ పేరు మీద కార్యక్రమం ప్రారంభించింది. వాళ్ళందరికీ కూడా లోన్ మాఫీ అవుతుంది. లోన్ తీసుకున్న వాళ్ళకి మాఫీ అయ్యలేదు. రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి మార్గనిర్దేశం వస్తూ ఉంది. వాళ్ళు ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏ వ్యవసాయ రుణం అయితే రెండు లక్షలు తీసుకున్నారో రెండు లక్షల పైన అప్పున్నప్పటికీ కూడా రెండు లక్షల లోపల రుణమాఫీ తప్పకుండా అవుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందొద్దు అనే మాట ప్రభుత్వ పక్షాన స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. పోయే వాళ్ళకి లోన్ ఇస్తుంటే మిగతా కమర్షియల్ బ్యాంకుకు సంబంధించినటువంటి సౌలభ్యం సహకార బ్యాంకులకు లేదు అని చెప్పినారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా కేంద్ర ఆర్థిక శాఖకు సహకార సంఘాల సభ్యులైన రైతుల యొక్క పిల్లలు విదేశాలకు వెళ్లే సందర్భంలో తీసుకునే వాళ్లకు కమర్షియల్ బ్యాంకులకు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ యొక్క గ్రామీణ బ్యాంకులైనటువంటి సహకార బ్యాంకులకు ఆ సౌలభ్యం ఇవ్వాలని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కోరుతామనే మాట మనం చెప్తాను. పదిహేడు తారీఖు నుంచి ప్రజాపాలన స్టార్ట్ అవుతా ఉంది. ఆరోగ్యశ్రీ కార్డులు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలతో పాటుగా అనేక కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సహకార రంగంలో ఇప్పటివరకు ఈ ప్రాంతంలో సేవలు అందిస్తున్నటువంటి సహకార బ్యాంక్ ఈరోజు సొంత భవనంలో అడుగుపెట్టి మరింత మెరుగైనటువంటి సేవల్ని ఖాతాదారులకు, రైతులకు అందివ్వడానికి కోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమం జరగడం శుభసూచకం మాట ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు ప్రభుత్వాలు కూడా ప్రజలకు, రైతులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని చెప్పని ఏదైతే వాణిజ్య బ్యాంకులతో సమానంగా సహకార బ్యాంకులు కూడా ఎదగాలని, సహకార బ్యాంకులలో కూడా రుణాలను అన్ని వర్గాల వారికి ఇవ్వాలని చెప్పినటువంటి ఆలోచన వచ్చిన రోజు నుంచి, అంతకుముందు కేవలం రైతులకే రుణాలు ఇచ్చేటువంటి స్థాయి నుంచి వ్యక్తిగత రుణాలతో పాటు ఇతర దేశాల్లో చదువుకోవడానికి వెళ్తున్నటువంటి వారికి కూడా రుణాలు ఇచ్చేటువంటి స్థాయికి ఈరోజు సహకార సంఘాలు ఎదిగినాయంటే ప్రజలలో కూడా మా బ్యాంకును మేము కాపాడుకోవాలని చెప్పినటువంటి సంకల్పం రావడం, మారినటువంటి ఆర్థిక పరిస్థితులు కూడా దోహదపడడం, ఈ బ్యాంకులలో చైర్మన్లుగా కానీ బాధ్యులుగా ఎంపికైన వాళ్ళు కూడా అంకితభావంతో పనిచేయడం, ఓ రకంగా సహకార బ్యాంకులు లాభాల బాటలో నడుస్తున్న సందర్భాన్ని మనం ఈ మధ్యలో చూస్తున్నాం. సహకార సంఘాలు ఒకప్పుడు ఎల్ఎండి బ్యాంకులు అందరూ మోహనన్న ఎల్ఎండి ఆ కాలంలో ఆ ఎల్ఎండిలు అప్పు అంటే అబ్బో అప్పు తీసుకోవద్దురా బాబు, అది కట్టకపోతే మన ఇల్లు వేలవేస్తారని చెప్పని భయం ఉన్నటువంటి సందర్భం నుంచి ఈరోజు అంజుమాన్ బ్యాంకు, ఎల్ఎంబి బ్యాంక్ అనేది నుంచి ఈరోజు సగర్వంగా మా బ్యాంక్ అని చెప్పుకునే స్థాయికి ఎదగడం అనేది ఇది ఆనందదాయకం. వాణిజ్య బ్యాంకులతో ధీటుగా పోటీపడి ఏది సహకార బ్యాంకులు అభివృద్ధిలోకి వస్తున్నాయో వీటిని కూడా మనం ఆదరించవలసిన అవసరం ఉంది. జిల్లాకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం తప్పనిసరిగా ప్రతి మూడు మాసాలకు ఒకసారి మీరు ర్యాండమ్ చెక్గా ఆయా రైతులు తీసుకున్న రుణం ఎంత, ఇచ్చిందెంత, వాస్తవికానికి తేడా ఉంటే వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి కోసం మీరు మానసికంగా సిద్ధంగా ఉండే విధంగా ఈ రోజు నుంచి ఉండాలని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఎందుకంటే మన ప్రాంతంలో ఇలాంటి జరగడం వల్ల ఓ చెడు పేరు ప్రభుత్వానికి వస్తుంది. ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి బాధ్యులు ఉన్నటువంటి మనందరిపైన కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివి ఆస్కారం లేకుండా దయచేసి మీరందరూ కూడా చక్కగా వాణిజ్య బ్యాంకులతో ధీటుగా పోటీపడి ఈ స్థాయికి వచ్చినటువంటి బ్యాంక్ ఆ అపవాదును కూడా రాకుండా చూడాలని చెప్పి సందర్భంగా పాలక వర్గంతో పాటు అధికార యంత్రాంగానికి సందర్భంగా నా వైపు నుంచి కోరుతూ, ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా రైతు రుణమాఫీ చేస్తుందని చెప్పినటువంటి ఒక చిన్న ఆలోచనతోటి చిన్న చిన్న తప్పులు చేస్తున్నట్టుగా ఉద్యోగులు మనకు కనిపిస్తా ఉంది. వారికి తెలుస్తుందా చూద్దామని చెప్పానే, కానీ ఏ తప్పైనా దాగది అనేది మన చరిత్రలో చూసినాం కాబట్టి అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి అలాంటివి జరగకుండా చూడాలని చెప్పి ఈ వేదిక ద్వారా నేను పాలక వర్గానికి అదేవిధంగా సంబంధిత అధికారులకు అందరూ కూడా నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ నమస్కారం.